హలో అండి, welcome back to Venus kitchen. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఉసిరికాయలతోటి సంవత్సరం నిలవ ఉండేలా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. ఈ పచ్చడికి సంబంధించినంత వరకు చాలా విషయాలైతే వీడియోలో షేర్ చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉసిరికాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం నేను అర కేజీ ఉసిరికాయలను తీసుకున్నానండి. కప్పు కొలతల్లో చూసినట్లయితే రెండు కప్పుల వరకు ఉసిరికాయలు వస్తాయి. ఈ పచ్చడి కోసం హైబ్రిడ్ కాయల్ని కాకుండా నాటు ఉసిరికాయలను ఉపయోగించినట్లయితే పచ్చడి రుచి బాగుంటుంది. అలాగే కాయల్ని ఎంచుకునేటప్పుడు మరీ పెద్దవి కానీ చిన్నవి కానీ కాకుండా మీడియంగా ఉండేటట్లుగా చూసుకోండి. ఎంత క్వాంటిటీ ఉసిరికాయలతో పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నా సరే ఇలా కప్పు కొలతలతోటి కొలుచుకుని తీసుకున్నట్లయితే అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా కొలుచుకుని వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. పచ్చడి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఉసిరికాయలను రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత పొడిగా ఉండే క్లాత్ తోటి ఒక్కొక్క కాయను ఇలా తుడుచుకుని తీసుకోవాలి. ఎక్కడ తడి ఉండకూడదండి. శుభ్రంగా తుడుచుకుని తీసుకుని ఈ కాయలను ఒక ముప్పై నిమిషాల పాటు ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోపు మిగిలిన ప్రాసెస్ని చూద్దాము. ఒక బౌల్ని తీసుకుని అందులోకి పిక్కలు నారలు లేకుండా శుభ్రం చేసుకున్న చింతపండును పావు కప్పు వరకు తీసుకోవాలి. గ్రాముల్లో చెప్పాలంటే యాభై గ్రాముల చింతపండును తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు ములిగేంత వరకు వేడి నీళ్ళను పోసుకుని ఈ చింతపండును నీళ్లు చల్లారేంత వరకు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని ఉంచుకుని అందులోకి ఒక స్పూన్ మెంతులను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మెంతులు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు రంగు మారుతున్నప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ఆవాలను వేసుకుని ఈ ఆవాలను కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మెంతులు రంగు మారి ఆవాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ఆవాలు మెంతులు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పొడిగా ఉండే మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకుని మళ్ళీ అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న చింతపండును వాటర్తో సహా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చింతపండులో నారలో అవి తీసేసాం కాబట్టి ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే ఉడికించుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. నూనె వేడైన తర్వాత గ్రైండ్ చేసుకున్న చింతపండు ముద్దను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుతూ చింతపండు దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చింతపండు ఉడికిపోయినట్లయితే ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంటుంది, అలాగే రంగు మారుతుంది, ప్యాన్ కూడా అంటుకుంటూ ఉంటుంది. ఇలా వచ్చినట్లయితే చింతపండు ఉడికిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చింతపండు ముద్దను చల్లారనివ్వాలి. ఈలోపు ఉసిరికాయలు కూడా ఆరిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఉసిరికాయలను తీసుకుని వాటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కాయ సైజును బట్టి నాలుగు లేదా ఐదు ఘాట్లను పెట్టుకోండి. అలాగే కాయ మీద ఉండే లైన్స్ మీద ఘాట్లు పెట్టుకున్నట్లయితే అన్ని వైపుల నుంచి ఊట బాగా వచ్చి పచ్చడి రుచి బాగుంటుంది. ఉసిరికాయల్లో కొన్ని కొన్ని కాయలకి ఇలాంటి మచ్చలు వస్తాయి. మచ్చలైతే పర్వాలేదండి, ఇలా నైఫ్ తోటి తీసేసుకుని వాటిని పచ్చడికి ఉపయోగించుకోవచ్చు. ఇలా మచ్చలు కాకుండా కాయ లోపల వరకు కూడా దెబ్బ తగిలి పాడైనట్లయితే అటువంటి కాయల్ని పచ్చడికి ఉపయోగించకండి. దానివలన పచ్చడి తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇలా అన్ని కాయలను శుభ్రం చేసి తీసుకోవాలి. నాకైతే ఇరవై వరకు కాయలు వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం రెసిపీకి ఒక కప్పు ఆయిల్ పడుతుందండి. ఇందాక చింతపండు వేయించడానికి రెండు టేబుల్ స్పూన్లు తీసిన తర్వాత మిగిలిన ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. పచ్చళ్ళకి పప్పు నూనెని కానీ వేరుశనగ నూనెని కానీ ఉపయోగించినట్లయితే పచ్చడి రుచి బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నూనె వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా ఉసిరికాయలను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉసిరికాయలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఉసిరికాయలను మరీ ఎక్కువ రంగు వచ్చేంత వరకు వేయించకూడదండి. బాగా ఎక్కువ రంగు వచ్చేంత వరకు వేయించినట్లయితే ముక్క తొందరగా మెత్తపడిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకోవాలి. ఇలాగే అన్ని ఉసిరికాయలను వేయించుకుని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నూనె వేడిగా ఉండగానే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసుకుని కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడిలోకి పోపును కానీ వెల్లుల్లిపాయలు కానీ మేము ఉపయోగించమండి. మీకు కావాలంటే ఇదే ఆయిల్లో వెల్లుల్లిపాయలను ఫ్రై చేసుకుని పోపును కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పచ్చడిని కలుపుకుందాం. అందుకోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. ఉసిరికాయలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి. ఈ పచ్చడిని కలుపుకునేటప్పుడు ఏవి కూడా వేడిగా ఉండకూడదు, అన్నీ చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఉసిరికాయల్లోకి వేయించిన ఆవాలు, మెంతిపొడిని అలాగే ఉడికించుకున్న చింతపండుని వేసుకోవాలి. రెండు కప్పులు ఉసిరికాయలకి అరకప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఉప్పు పడుతుందండి. నేను ఒక స్పూన్ తగ్గించి ఉప్పును వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత చల్లారి పెట్టుకున్న ఇంగువ నూనె వేసుకోవాలి. మరొకసారి చెప్తున్నానండి, ఈ పచ్చడి కలుపుకునేటప్పుడు అన్నీ చల్లారిపోయి ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు కానీ గోరువెచ్చగా ఉన్నప్పుడు కానీ పచ్చడిని కలిపినట్లయితే పచ్చడి నలుపు రంగులోకి మారిపోతుంది. ఇలా పచ్చడిని కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా నూనె సరిపోలేనట్లుగా అనిపిస్తుంది. మూడవ రోజుకి ఊట బాగా ఊరి నూనె పైకి తేలుతుంది.
ఈ పచ్చడిలో చింతపండును ఉపయోగించడం ఇష్టం లేని వారు నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకోవాలనుకుంటే ఇదే స్టేజ్లో వేసుకోవాలండి. అంతా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ పచ్చడిని రెండు రోజుల పాటు ఇలాగే వదిలేయాలి. మూడో రోజున మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మూడో రోజున పచ్చడిని మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నూనె చక్కగా పైకి తేలి రెడీ అయిపోతుంది. ఇప్పుడు పచ్చడిని ఒకసారి బాగా కలుపుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఈ ఉసిరికాయ పచ్చడిని రాత్రిపూటలు అలాగే ఆదివారం నాడు తినకూడదు అంటారండి. అరగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి రాత్రిపూట తినకూడదు అంటారు. ఆదివారం నాడు తినకూడదు అనడానికి చాలా పెద్ద కథే ఉందండి. సింపుల్గా ఒక లైన్లో చెప్పాలంటే సూర్యుని వారం కాబట్టి ఆదివారం నాడు తినకూడదు అంటారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరికాయ పచ్చడిని ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.